ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ కనిపిస్తున్న పాలపల్ల ఒంగోలు కోడెదూడలకు కర్నూలు జిల్లా కోడుమూరు రైతులైతే వ్యాపారం అడుగుతున్నారు. మీరు చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మొత్తం వీడియో అయితే చూడండి.
ఏ వద్దు, రెండు అంటే కూడా ఇయ్యనంటే, 2.10 అంటే కూడా ఇయ్యను కదా.
2.10 అంటే కూడా ఏనంటున్నాడు. కోడుమూరు కర్నూలు జిల్లా వాళ్ళు అయితే అడుగుతుంటారు. కానీ
ఇలా పడతా నేను అమ్మను.
ఏదన్నా మీరు యూట్యూబ్
అవు
అవి చెప్తే రైతులు బాయ్ అవి 1.65.
ఇప్పుడు పట్టుకపోయారు.
ఇక్కడే బాయనా?
అవు ఇక్కడ
ఏది మీది పేరు?
Purna farms.
Purna farms.
ఏమా ఎంతకు అయిపోయా? ఇంకా పంచాయతీ ఉందా? ఎక్కడ దిగుతలేదా? పంచాయతీ ఎక్కడ దిగుతలేదు?
ఆయన ఒకటే రేటే పట్టినాడు, ఒకటే రేటే పట్టినాడు, పక్కన నుంచి ఒకటే రేటే పట్టినాడు.
మీరు ఇడుస్తలేరు కదా దీనిలో అట్లా.
ఇక్కడేనో నీ దుడ్ల వద్దు నాకు తీసుకుంటాను. కాయస్ ఉంటే చెప్తా, కాయస్ లేకపోతే వాళ్ళ వాళ్ళ దోలుతాన్నా. సార్ కూడా ఈడే చేసినాడు మొత్తం పోతుంది.
మరి
కానీ కనాయస్
ఎంత చెప్పకూడదా? చెప్పే
చెప్పు చెప్పు
లవ్ కష్టపడి చెప్పి నేను చెప్పు చెప్పు, నువ్వు చెప్పకూదా?
బావా నువ్వు ఇటు అంటే
నా మాట యాసకాలం నా చేసుకో తీసుకో నా మాట.
కాదు యాసగలకి వెళ్ళినా ఇయ్యను మంచి నువ్వు ఇయ్యను 2.10 లోపలే మన భీముడు
నువ్వు ఇటు రామావా
2.20
ఇంకా 2 నెలలు ఉండకోక తాన కూడా వేస్తాను నాకు.
మామా
నా మాటను
భీముడు ఏడ చెప్తే
ఈ 2.10 తక్కువేను కదా ఇయ్యనంటే నేను అమ్మను, నేను 2.10 తక్కువ అమ్మను.
నువ్వు ఊకుంటా లేనా? ఏ భీమా ఏ నువ్వు ఊకుండాలా?
తెగించుకొని
నువ్వు తెంగించుకున్నావు.
నీకే ఇస్తాను, మీకు ఇష్టం, ఆయనకి ఇష్టం.
మీకేసానికి భయాన్నటానికి
నా మాట
రోగం చెప్పు.
టోకన్ టోకన్ ఇస్తా కనుకో.
నా వల్ల వద్దు.
రూపాయి వెళ్ళవద్దు.
ఎంతన్నా
ఇప్పుడు ఎంత కట్టుకుంటావు?
ఇప్పుడు ఎట్లా ఎట్లా కొన నేను 1.80 అన్నాను.
ఏంటి అవి విడిచిపెట్టు.
చెప్పేది కాదు, కొన లేకుండా పోతానికే నాకే సొమ్ము ఉంది.
అరే నువ్వు సస్తే కొనలేవురా నువ్వు.
ఇప్పుడు ఎంత కంటున్నాను వస్తుందా ఎంతకి?
80 కాడి 90 95 కూడా అంటే
మరి నేను చేస్తాను, నేను నీకు తప్పు చెప్పలేను నేను.
మరి ఏంది కాదు, 90 అంటే 95 అంటే నీకు 90 అంటే నీకు
ఇప్పుడు ఎంతకి ఇవ్వాలి మంచి? ఇప్పుడు ఎంతకి ఇస్తున్నావు? 70కి ఇస్తున్నా?
5 అంటే 5 అన్న
ఒక 70కి ఇస్తున్నా?
భీమా నాకు చెప్తే ఎలా సోని
ఎంత?
వాటికిస్తే కట్టుతాం, నువ్వు ఊకుండగా అయ్యే 95
పోతున్నా
రెండు అంటున్నాడు. నీ పూకు నాకు మళ్ళా మళ్ళా పూకు పూకుల బేరం చెప్తా.
అంటే రెండని ఎవరంటే మొగడా, ఎవరంటే మొగడా
నా ఎత్తులు
యావి మూడోనన్నా మంచిగా ఏమో నొప్పి ఇక్కడ సంస్కారము.
రెండని ఒకలాన్ని వసూలు చేస్తావు నిజంగా.
మూడోనంటే ఏమైపోయి దుడ్డు పోతుంది ఇక్కడ.
పూకుల బేరం ఏం దింకపోలే పైసలు.
ఏ కాదు, నువ్వు వాటికి అన్న కాడికి నువ్వు వాటికి అన్నావు, నువ్వు మాట నీ మాట అయినా నా మాట అయినా ఒకటే.
మరి అవు మరి
నాకు 90 అంటే
ఎంతకు ఎంతకు?
95
వద్దనుకున్నా, నువ్వు 95 అన్నావు. సరే వాటికి ఇస్తానా ఎడకపోతే నువ్వు బేరం వద్దు
అంతే.
నువ్వు 95 80 అంటే కూడా సరిపోతుంది.
దానికి. ఏం
80 అడగల, 80
వాడు
నువ్వు 2 లక్షలు చెప్తావు,
అడిగినారు,
2.10 అడిగితే కూడా ఇయ్యలేవాడు.
నీకు నొప్పి ఏముంది? 2 లక్షలు అంటే కూడా చెప్తావు నీకు.
మా దళిద్రం పాడుకో 2.10 అంటే కూడా ఇంటికాడ ఇయ్యలే.
కాదు, ఇవ్వకుండా 2 లక్షలు అంటే కూడా ఇస్తావా? నీకు అమ్ముకో 2 లక్షలు వస్తే.
250 అడిగినాడు అమ్మలే నేను. 250 అడిగినాడు అమ్మలే నేను ఇంటికాడ.
అమ్మలే దానికి ఏం పోయేవారు కానీ అందరికీ ఏమంటే ఉంటుంది నాకు దానికి ఏది?
మళ్ళా
ఏయ్ రానా వచ్చారా?
2.30 అడిగితే ఇయ్యలే కానీ కానీ
అన్నా కొడుమరు
ఎట్లా ఎంతకిస్తావు సత్యం?
సత్యం అంటే సార్ చెప్పు.
2,05,000 వాళ్ళు అడుగుతున్నారు.
వాళ్ళు 2.5కి వచ్చిండ్రు మళ్ళా.
మరి
2,15,000కి అయితే ఇస్తాను.
2 లక్షల అదే 10,000 కాడు ఉంది, ఇంకా 10,000 కాడు ఉంది బేరం.
2.5 అడుగుతున్నారు.
2.15 ఫైనల్ ఇస్తారట. 2,05,000 వరకు వచ్చిండ్రు. 1,80,000 నుంచి 2,05,000 వరకు వచ్చిండ్రు. 10,000 కాడు ఉంది మొత్తం మీద.
ఏం మావా నమ్ముకొని ఖర్చులే నవ్వుతా ఏం మావా ఇంటికాడ నాకు 2.10 పోతాయండి ఇంటికానే. వద్దు, నాకు తొందర ఏం లేదు. వాళ్ళు వస్తారు కనుకో. కట్టేయమ్మా సుఖనమ్మా.
అసలుకి పొద్దున్న నుండి చెప్తావు అసలుకి.
2.5 కమ్మనని పట్టుకపోతున్నాడు మొత్తం మీద అయితే. మధ్యవర్తులు అయితే గుంజులాడుతున్నారు.
మళ్ళీ
నా మాట అని గుంజులాడుతున్నారు మధ్యవర్తులు అయితే.
ఓ రైతు, ఏ ఈ రైతుకి రా,
ఎవరు నాకు అడుగు, ఎవరు లేదు నాకు అడుగు, నేను డబ్బులు ఇచ్చేది, నేను
కాదు శాంతనా
2.5కు కట్టేయాలి.
డబ్బులు ఇచ్చేది నేను.
సీట్ అయితే తక్కువ చేపిస్తాం సార్
2.5 నీవే కానీ
ఎంత ఎంత
చెప్పి 1,20,000 చేపిస్తాం, 1,30,000 చేపిస్తాం.
10 పైనే
అట్ట కూడా 5-6 వేలు అయితే
మరి 5,000 తక్కువ కాదు చెప్పేది.
అంతే. మళ్ళీ నాకు ఏమవసరం, నాకు అటువంటి నాకు వ్యాపారం అవుతాయి.
5,000 తక్కువ రెండు పడితే పడితే ఇంకా 5
ఇక నాకు తక్కువ ఇంటికాడనే అవుతాయి సంతకు రానుగా.
రెండు అన్నాము ఇవ్వకుండా ఉన్నాడు.
మీయకుండా మరి ఇక్కడ తీసుకురా తీసుకురా.
2.10 పైన ఉంటే అడుగు, 2.10 15 లోపల అమ్మని జరుగు. నేను నాయన గారు దాని 90 మంది కొంటారు వాటిని. కాదు కానీ 2.10 పైన అయితే నువ్వంటే ఆగు, వాళ్ళు తొందర పడుతున్నారు కాదు. వాళ్ళు మొత్తం ఓ ఇక్కడ ఎన్ని అమ్మారు నెత్తిలో మొత్తం నెత్తి తెల్లగా అయింది వాళ్ళకి.
వద్దంటలే వద్దంటే
నేనేమనలే. 2.5 అన్నా నేను.
మరి సీట్ ఎంత?
నువ్వు 2.5
తినవులే నువ్వు 2.50.
మావా
మళ్ళీ సీట్ ఉంది కదా, మళ్ళీ సీట్ లేదా? మళ్ళీ సీట్ లేదా?
వాళ్ళు కొత్త వాళ్ళు అమ్మాయి సార్ నాకు దసరా బేరం చేసిన కోదాల నుంచి.
కాదు,
బేరం కలిసి చేసిన వాళ్ళమే.
సీట్ లేదా మళ్ళీ?
వాళ్ళ ఊరు పక్కలంటే ఊరు మనకేం తెలుసా?
మా ఊరు
ఎవరు
పక్క మాకి
ఇంకా పక్కనే మా ఊరే
నేనేమన్నా కావాలంటున్నా? నేనేమన్నా
మాకి
పక్కనే బా. ఏ భీమా చేస్తాను.
ఏ వద్దు నాకు అట్టడి, నాకు అట్టడి దోలే వద్దు. 10 లోపల అమ్మను, 10 లోపల అమ్మను.
నాకు 4,000, 2,04,000.
2,04,000 కాదు, 2,04,000 కాదు. వద్దు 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 వద్దు. 10 లోపల అమ్మనంటే వద్దు వద్దు మా అంటే నీకు దండం చేసి వద్దు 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 వాయ వద్దబ్బా. వద్దు వద్దు. 10 లోపల అమ్మనంటే నా పూట పోకుండా సరే ఈ వారం మొత్తం వారం నాకు ఇంటికానే పోతాయి. అమ్మను నేను అమ్మనంటే వద్దంటే వద్దు మా నీకు సుఖరమా వద్దు మా, నీవు నా సంగతి నీకు తెలుసుగా, నీవెంతనో నేనంత. నా మాట చెప్తే వినాలి నువ్వు. 2.50 అడిగినాడా మళ్ళీ నేను అయితే
సరే 4 వేలు పోయినా నీవు చెప్తే డబ్బులు ఎక్కడ
అరే ఆయన మా ఆయన కూడా ఆగిండు.
పైసలు మొత్తం ఆడుతాం, వెయ్యే చాలు.
4,000 ఇచ్చే.
మిమ్మల్ని మీకు ఒకటి నమ్మినాము.
మాటకి ఎంత ఉంటది?
నేను 2.50 అడిగినాడు అమ్మలే అన్న నా శని.
అవు ఎవరు అంటలేరు, మా కూడా ఓ అడుగుతారు,
2.50 అడిగినాడు అమ్మలే
ఓ
అన్నా, 2.50 అడిగినాడు అమ్మలే నేను.
ఆ రోజు అమ్మిలేవు, ఈరోజు మళ్ళా ఎట్లా తక్కువగా?
2.15కి ఇస్తున్నాగా, ఏమి అమ్మాలని అంతే అమ్ముతున్నాగా.
ఆ రోజు రేటు ఉన్ననాడు అమ్మిలేవు.
అమ్మిలేను. 2.50 అడిగిండ్రు. పనిలేనా ఇక్కడ పట్టింది ఏమన్నా? ఇక్కడ 2 లక్షలు మొబ్బులే అడిగిండు.
మబ్బుల్ని అన్నే.
ఇంటికాడనే ఫోన్ చేసి అడిగిండు 2 లక్షల కంటే ఇయ్యనన్నా.
మాలేదు అడుగుతున్నాను చెడిపోయి మంచి మేతదుళ్ళు మేతదుళ్ళు ముదురువా
సొమ్ము లేకుంటే కూడా నేను ఇయ్యను, ఉత్తి ఉలోదానే ఇస్తున్నా. ముదురు ఏమన్నా ఏం లే, ఊగ్గానే ఇస్తున్నా, పట్టించేసిన నానబెట్టి.
ఓ 4 గంటలు కూడా ఎడయాల పని
పని లేలే ఇప్పటికీ. నీవేమో
మాల్ లేకుండా ఎవరైనా చెప్పాను.
ఎవడైనా తీసుకో, మాలు లేకుంటే ఎవడుకుంటాడా? అగ్వనా 2,05,000 అడిగితే నాకేం ఎక్కువ అడుగుతున్నారు వాళ్ళు. మళ్ళా
దుడ్లు కూడా
డబ్బులు అయినా పనులేసి ఒక పళ్ళు ఉడుతుంది ఇప్పుడు ఎట్ట
పనులు
ఏ నష్టం
కనపడుతుంది.
వేసిలేవా అవి? నీ ఒక్క పళ్ళు అంతే
ఏమన్నా నష్టం, ఏ నష్టం కాదు ఈ దుడ్డు.
సీటు కదా పడతావా?
ఇయ్యను పద్మ, లేను 10 పైన నేను ఇయ్యనబ్బా, ఇయ్యను. ఏం కిరికిరి సంతోషంగా ఇవ్వాలనే చెప్తున్నా. నీవు కొనలేవు, నీవు
మేము అట్లా కాదు, మేము ఇంత బయట అమ్ముకుంటున్నాం కాదు, రైతులకు
బాటిల్ తీసుకురా, లీటర్ బాటిల్.
నీకట్లా కాదు.
నేను 10 పైన కానీ లోపలైతే అమ్మను.
నువ్వు ఎక్కువ కొంచెం నువ్వు నచ్చితే తీసుకో, నచ్చిపోతే
అవునా? నాకు నచ్చిన కాడికి మీరు చేస్తా కూడా నాకు
మీరు ఒక్క ఊరోళ్ళంట, నాకేం గుర్తు, అదొక ఊరోళ్ళంట.
అట్లా కాదు, నువ్వు అట్లా కాదు. నువ్వు జరగంటే మేము 80 అనుకుంటాము. 2 లక్షలు అంటున్నారు. 2 లక్షలు అంటే మళ్ళీ లేదంటే మళ్ళీ పైన 4,000 అన్నారు. సరే కాదు,
మరి కట్టేసుకో.
డబ్బులు మనకి ఇప్పుడు నీకు డబ్బులు భయం నువ్వు పట్టుకోమంటున్నావు.
వద్దు నేను ఆ సౌకారికి
కాదు, అట్లా కాదంటే ఎవరు మెనగాని
ఆయన మంచిగా ఉండాలా, వాళ్ళు మంచిగా ఉండాలా? ఏమో అది తమాషాలా బేరాల పని. ఇప్పుడు అందులో మాకు మూడు పక్కన ఇక
ఇడిచింది సంగతి. అది కూడా ఊడుతుంది.
ఇది ఇంకా పాల పళ్ళలో ఉంది. ఇది
పాల పొలాలు ఉన్నాయి, ఊడుతుంది.
పళ్ళు ఉడిపిలేదు, ఇది
సంధి ఇడిచిలేదు, ఇడిచిలేదు, ఇడిచిలేదు.
ఉడిపిలేదులే. ఇది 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 చూడు, ఇది చూడు.
ఓ పల్లుడు పిలుస్తుంది. ఇది రెండు పళ్ళు, రెండు పళ్ళు పల్లుడు పిండి.
అదే రెండు మంటలు ఉండాలి లెక్క. అది ఇంకా ఏమన్నావు?
ఓ పళ్ళు ఊడిపోయింది,
సాదా ఉన్నాయి దుళ్ళు.
గడలు బాగుతాను.
గడలు బాగుంటాయి.
ఓ పళ్ళు ఊడిపోయింది, వచ్చింది కూడా.
ఓ పళ్ళు వచ్చింది, ఓ పళ్ళు వచ్చింది,
రెండు మాటలు ఉన్నాయి అనుకో.
రెండు పళ్ళు
ఇది ఇది ఊడలే కదా,
ఊడలా. ఇది కూడా సంధించింది.
ఇంకా ఊడుతుంది 10 రోజులు, 15 రోజులు.
ఇది కూడా వేస్తుంది.
ఇంకా
లేదు లేదు.
రెండు 10కి పైన అయితే ఇస్తా.
నీకు 20 కానీ పైన
10కి 10 పైన అయితే ఇస్తా, 10 లోపల ఇయ్యను. 10కి పైనే వద్దు, వద్దయితే వద్దు, దాని ఏం బలంతం లేదు.
ఉంటావు ఎదురు. ఎందుకంటే భీమా మనకు సరిపోయారు కానీ మాట చెప్పినాడు కాబట్టి సరే మేము ఏదో యాసకాలంటే అట్లా కూడా వద్దు, ఆయన కంపల్సరీగా
2,10,000 పైన అయితే ఇస్తాడట. అవతల వేరే పార్టీ రెడీగా ఉందంట, ఫోన్లో అడిగండి ఈయన.
ఏమంటారు?
అంత పెట్టి దానిలో
చెప్పలే, అవతల పార్టీ ఉంది అనాలే.
అదే పార్టీ ఉన్నదానికే పట్టుకుపోతున్నాడు. అదే అదే అదే.
పెద్ద పెద్ద సైజులల్లా పెడతావు కదా, పెద్ద పెద్ద సైజులల్లా పెడతావు.
మీది ఎక్కడ?
కానీ పక్కనే.
కొడుమూరా?
6,000 కాడ ఉంది.
నాలుగు అడిగితే కూడా ఆయన 1,10,000 2,10,000 అంట.
అదే 6,000 కాడ ఉంది.
6,000 కాడ ఉంది.
మళ్ళీ సీట్ ఉంది కదా,
అవతల రెడీగా ఉన్నారంట అట్లా.
అదే
దాని వరకు ఇస్తలేడు.
దానికోసం ఇస్తలేరు.
అవునా అవునా, రైతువేనా?
అవతల ఫోన్ చేసే.
నా మాటని నా ఊరి పక్కల గదాలు గుద్దాలు కూడా మంచిగా.
2,04,000 అడుగుతుండ్రు వీళ్ళు కోడుమూరు వాళ్ళు. 2,10,000 అయితే ఇస్తారట. 6,000 కాడ ఉంది బేరం అయితే. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. వ్యాపారం ఇంతసేపు నడిచింది. అవతల రెడీగా ఉన్నారట.
రెడీగా ఉన్నారు.
ఇంకా అమ్మవు 2.10 పైన వస్తే ఇస్తావు.
అమ్మను 2.10 పైన వస్తుంది.
ఒకసారి మళ్ళీ చెప్పు నెంబరు.
990 82512 442.
9908251242. వీపనగండ్ల పుల్గల్ చెర్ల సత్యం. ఎవరికైనా కావాలనుకుంటే ఇంతసేపు కోడుమూరు వాళ్ళు అయితే వీళ్ళే అడిగినరు, 2,04,000 వరకు అడిగినరు. ఫైనల్గా 2,10,000 అయితే ఇస్తారట మరి.
పూర్ణ ఫార్మ్స్ అన్న.
అవునవును. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.